హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇంకా వీడియో ఏంటో మీకు టైటిల్ చూసి అర్థమైపోయి ఉంటుంది కదా. నేను ప్రీవియస్ బ్లాగ్లో అయితే చెప్పాను కదండి, మేము గవర్నమెంట్ క్వార్టర్ ఖాళీ చేసి రెంట్ హౌస్కి అయితే వెళ్ళాలి అని. అదేనండి ఈ Rent house. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి మాట్లాడుకుందాం పదండి. ఇంకా ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఈ వీడియో అయితే జనవరి 3న షూట్ చేసిన వీడియో. ఇంకా ఆ రోజు ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి నేను మా చిన్నమ్మాయి పాలు పొంగించడం కోసం అయితే వచ్చేసాము. ఇంకా మా వారికి అయితే డైలీ నైట్ డ్యూటీ అయితే ఉంటుంది. ఇంకా మా వారైతే డ్యూటీలో పర్మిషన్ తీసుకొని నన్ను మా చిన్నమ్మాయిని దింపేసి వెళ్ళిపోయారు. ఇంకా మా పెద్దమ్మాయి మా బాబు అయితే రాలేదు, వాళ్ళు పడుకున్నారు. ఇంకా నేను మా చిన్నమ్మాయి వచ్చేసాము. నేను స్నానం అది అక్కడే క్వార్టర్లోనే చేసేసి వచ్చానండి. ఇంకా మా చిన్నమ్మాయి అయితే స్నానం చేయలేదు, తను ఇల్లు అది తడిగుడ్డ పెట్టాలని స్నానం అయితే చేసి రాలేదు. నేను ముందుగానే ఇంకా అక్కడ స్నానం చేసి ఇప్పుడైతే వచ్చి మా చిన్నమ్మాయి బయట అయితే ముగ్గేసింది. ఇంకా ముగ్గేసి తర్వాత ఇల్లంతా ఊడ్చి తుడిచేసింది. నేను ఇంకా సరే పాలు పొంగించేలోపు ముందు పూజ అయితే చేద్దామని ముందు దీపాలు అయితే పెడుతున్నాను. ఇక్కడ అయితే పంతులు చెప్పారు జనవరి 3న 5 నుంచి 6 లోపు పొంగించుకోండి బాగుంటుంది అని చెప్పారు. అందుకోసమని నేను ఇంకా 4కే లేచి స్నానం అది అక్కడే కోటల్లో చేసేసి రెడీ అయితే ఇక్కడికి వచ్చాను. మళ్ళీ ఇక్కడికి వచ్చాక స్నానం అది చేయాలంటే లేట్ అవుతుంది కదా, మళ్ళీ టైం దాటిపోతుంది. అందుకోసమని నేను ముందే ప్రిపేర్ అయ్యి వచ్చాను. ఇంకా మా అమ్మాయి అయితే 5కి లేచి అప్పుడే అలాగే వచ్చేసింది. ఇంకా మేమైతే సిలిండరు స్టవ్ ఏం తేలేదండి. నా దగ్గర ఇండక్షన్ స్టవ్ ఉంటే అదే తెచ్చుకున్నాను. ఎందుకంటే ఇక్కడి నుంచి 2 కిలోమీటర్స్ ఉంటుంది మా క్వార్టర్స్కి. ఇంకా అక్కడి నుంచి స్టవ్ తీసుకొచ్చి మళ్ళీ తీసుకెళ్ళాలంటే ఇబ్బంది అవుతుందని. ఇంకా ఆ రోజు పిల్లలకి స్కూల్ కూడా ఉన్నిందండి. అందుకని మళ్ళీ స్టవ్ తెచ్చామంటే మళ్ళీ అది పెట్టాలి తేవాలి, ఇంకా మళ్ళీ లేట్ అయిపోద్ది పిల్లల స్కూల్కని నేను ఇంకా ఇండక్షన్ స్టవ్ తీసుకొచ్చి ఇంట్లో ఉన్న గిన్నెలోనే పాలైతే పొంగించేస్తున్నానండి. ఇంకా కొత్త గిన్నె ఏమీ కొనలేదు, ఎందుకంటే మా అత్తయ్య చనిపోయి 5 మంత్స్ అవుతుంది. జస్ట్ ఫార్మాలిటీస్ కోసం పాలు పొంగించాలని అయితే ఇలా పాలు పొంగిస్తున్నాను పాత గిన్నెలోనే. ఇదిగోండి, ఇంకా ఇక్కడ ఇండక్షన్ స్టవ్ మీద పాలైతే పొంగించేసాను. నేను ఎక్కువ అయితే పొంగించలేదండి, మళ్ళీ ఇండక్షన్ స్టవ్ ఎక్కడ పాడైపోతుందని జస్ట్ అలా పొంగించాలని పొంగించేసాను. ఇంకా వెంటనే గిన్నె అయితే కింద పెట్టేసి ప్లగ్ తీసేసి స్టవ్ని అయితే కడిగేస్తున్నాను. మళ్ళీ ఆ పాలంతా ఎండిపోయి పాడైపోద్దేమో అని స్టవ్.
ఇంకా మా వారు కూడా వచ్చింటే బాగుండేది, కానీ ఏం చేస్తాం, గవర్నమెంట్ జాబ్ కదా, పర్మిషన్ అడిగితే ఇవ్వలేదండి. ఇంకా నేను మా చిన్న అమ్మాయి వచ్చాము పాలు పొంగించడం కోసం. ఇంకా బియ్యము పప్పు అయితే అక్కడే నానబెట్టేసుకుని వచ్చాను. ఇంకా మా వారికి ఆ రోజు నైట్ డ్యూటీ కదా, మార్నింగ్ 8 వరకు అయితే డ్యూటీ ఉన్నది. ఇంకా ఆయన ఒక 10 నిమిషాలు టైం అడిగి మమ్మల్ని దింపేసి వస్తానని చెప్పి పర్మిషన్ అయితే తీసుకొని వచ్చారు. ఇంకా ఆయన నన్ను మా అమ్మాయిని అయితే దింపేసి వెళ్ళిపోయారు డ్యూటీకి. ఇంకా ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఏమైందంటే నేను పాలైతే పొంగించేసాను. వస్తున్నప్పుడు పాల ప్యాకెట్ తెచ్చుకున్నాను. ఇంకా పాలు పొంగించిన తర్వాత ఆ పొంగించిన పాలల్లోనే కొంచెం మనం పరమాన్నం అయితే చెయ్యాలి కదండి. అందుకని నేను ఏం చేశానంటే కోటర్లో వస్తున్నప్పుడే బియ్యము పప్పు నానబెట్టాను, పెసరపప్పు బియ్యము అది ఒక బాక్స్లో వేసి ఇంకా స్కూటీ పైన కూర్చున్నప్పుడు ఎక్కడ పెట్టుకోవాలో తెలియక నా చేతిలో అయితే ఒక బ్యాగ్ ఉంది. ఈ బెల్లము ఇవన్నీ ఒక బ్యాగ్లో వేసి అది పట్టుకున్నాను. ఇంకా మా అమ్మాయి ఏమో మాపు బకెట్ అవి పట్టుకొని కూర్చుంది. ఈ బాక్స్ ఎక్కడ పెట్టాలో తెలియక ఇంకా ఆలోచిస్తుంటే మా ఆయన అన్నారు, స్కూటీ డిక్కీలో పెట్టేసి అక్కడికి వెళ్ళాక తీసుకుందు అన్నారు. అయితే మా ఆయన మమ్మల్ని దింపేసి వెళ్ళిపోయాడు. ఆ బాక్స్ కూడా అందులోనే ఉండిపోయిందండి. ఇంకా నేనేం చేయాలో అర్థం కాక ఇంకా మా ఆయన ఫోన్ అయితే చేశాను. ఇలా ఏమండి బాక్స్ అయితే అందులో స్కూటీ డిక్కీలోనే ఉండిపోయింది కదా, ఆ బాక్స్ ఒకసారి ఇచ్చి మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోండి అని మా వారిని అయితే అడిగాను. అడిగితే ఆయన అన్నారు, లేదు ఇప్పుడే నేను పర్మిషన్ తీసుకొని వచ్చాను మిమ్మల్ని దింపటం కోసం, మళ్ళీ అడిగితే ఏమంటారు, అలా పంపించరు, నేను 8ంటికి వస్తాను కదా అని అన్నారు. అయితే నేను అన్నాను, 8ంటికి వస్తే ఎలాగా, ఈలోపు టైం కూడా దాటిపోతుంది కదా, 6 వరకే చెప్పారు కదా పంతులు, ఈలోపు పాలు పొంగించి పరమాన్నం అయితే చేసి దేవుడికి ప్రసాదం అయితే పెట్టాలి అని ఆలోచిస్తుంటే ఇంక ఇప్పుడు ఏం చేయాలి, మళ్ళీ పిల్లలు స్కూల్కి కూడా వెళ్ళాలి కదా 8ంటికి అని అనుకుంటుంటే ఇంకా మళ్ళీ ఆయన అన్నారు, సరే చూస్తానుండు, ఎవరైనా ఉంటే పంపిస్తాను అన్నారు. మళ్ళీ ఇంకేమో మరి తెలీదు, అక్కడ అడిగారో ఏమో. ఇంకా ఆయన అయితే తీసుకొని వచ్చారు బాక్స్, ఇంకా ఇచ్చేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక ఇంకా నేను ఆ బియ్యము పెసరపప్పు వేసి పరమాన్నం అయితే చేసి దేవుడికి పూజ అయితే చేశాను. ఇంకా పూజ చేశాక ఇదిగోండి ఇల్లు మీకు చూపిద్దామని కొంచెం అయితే షూట్ అయితే చేస్తున్నాను. ఇదిగో మా అమ్మాయి ఇక్కడ, మా చిన్న అమ్మాయి. మా అమ్మాయి ఇందాక ముగ్గేస్తున్నప్పుడే చెప్పింది, నా ఫేస్ అయితే చూపించొద్దు, నన్ను వీడియోలో చూపించొద్దు అన్నది. సర్లే నిన్ను చూపించనులే అన్న. వీడియో అప్లోడ్ చేశాక పొరపాటున చూసారంటే మా పిల్లలు నన్ను తిట్టేస్తారండి. మేము చెప్పాం కదా మా వీడియో ఎందుకు తీసావు చూడు ఇంకా మేము డిలీట్ చేసేస్తామని నన్ను బెదిరిస్తూ ఉంటారు. ఇంకా నేనే తిడతానండి, ఏముంది అందులో, కొంచెం చిన్న క్లిప్పే కదా మీ వీడియో, ఏమవుతుంది అని గట్టిగా అరిస్తే అప్పుడు సైలెంట్ అయిపోతారు. కానీ వాళ్ళు రావడానికి ఇష్టపడరండి వీడియోలోకి. ఈ వీడియోలోనే కాదండి, వాళ్ళు ఏ ఫంక్షన్కి ఇంట్లో నుంచి ఎక్కడికి వెళ్ళాలంటే ఇష్టపడరు అసలు. ఇంకా ఏదో నేను అలా చిన్న క్లిప్ అయితే తీశాను వాళ్ళు ఉండేది. ఇంకా ఇదిగోండి, ఇది వచ్చేసి మా బెడ్రూము. మేము ఇప్పుడు తీసుకున్న ఇల్లు థర్డ్ ఫ్లోర్ అండి. కింద ఎక్కడైనా దొరుకుతుందేమో అని చాలా వెతికామండి. 20 డేస్ నేను మా ఆయన ఇల్లు కోసం వెతుకుతూనే ఉన్నాము. అందుకే యూట్యూబ్ వీడియోస్ కూడా పోస్ట్ చేయడం లేట్ అయిపోయింది ఈ ఇల్లు వెతికే పనిలో. ఇంకా ఇదిగోండి, ఇంతవరకు అయితే పాలు పొంగించడం అయితే అయిపోయింది 3వ తేదీన. ఇంకా ఇదేమో మేము ఖాళీ చేసి సామాన్ అంతా తెచ్చామండి. 10వ తేదీన అయితే ఖాళీ చేసి వచ్చాం. ఆ వీడియో క్లిప్ కూడా ఇందులోనే యాడ్ చేశాను. మళ్ళీ రెండు రెండు ఎందుకు, ఇది కొంచెమే ఉంది కదని ఇందులోనే యాడ్ చేశానండి. ఇదిగోండి, ఇంకా 10వ తేదీన అయితే మేము ఒక ఇల్లు క్వార్టర్ ఖాళీ చేసి సామాన్లన్నీ తీసుకొచ్చాము. థర్డ్ ఫ్లోర్ అయిన దానివల్ల అసలు సామాన్లు తీసుకొని పైకి రావాలంటే చాలా కష్టమైపోయిందండి. ఇద్దరు మనుషులను అయితే పెట్టుకున్నాము సామాన్లన్నీ తేవడానికి. కాకపోతే వాళ్ళు కూడా పాపం చాలా అలసిపోయారు. ఒక్కొక్క సామాన్ పైకి తెచ్చి కిందికి వెళ్తుంటే నాకే పాపం బాధ వేసింది వాళ్ళని చూస్తుంటే. ఈ ఓనర్స్ ఏంటోనండి, 4 ఫ్లోర్స్ ఉన్నాయి, కనీసం లిఫ్ట్ అయినా పెట్టలేదు. అంత కింద నుంచి పైకి వచ్చేసరికి సరిపోతుందండి. సో కింద దొరుకుతుందేమో అని చాలా ట్రై చేసి చాలా తిరిగాము నేను మా ఆయన. కింద అయితే ఇక్కడ హైదరాబాద్లో చాలా కష్టం అండి దొరకడం. ఇంకా సర్లే ఏదో ఒకట్లే, ఇంకా తప్పదు కదా, మా ఆయన వెళ్ళేలోపు ఖాళీ చేయాలి కదా క్వార్టర్స్, ఏదో ఒకట్లే అని చెప్పి ఇంకా ఈ ఇల్లు అయితే తీసుకున్నాము. ఇల్లు అయితే బాగానే ఉందండి, కాకపోతే కిందికి ఎక్కడం దిగడమే కొంచెం కష్టంగా ఉంది. ఇంకా తప్పదు కదా, అన్నీ మనకు అనుకూలంగా అయితే దొరకవు కదా. ఇదిగోండి, ఇంకా ఇక్కడ సామాన్ తేగానే మా పెద్దమ్మాయి అయితే బుక్స్ అన్నీ సర్దుతూ ఉంది. క్వార్టర్స్ ఖాళీ చేసి రెంట్ హౌస్కి అయితే వచ్చేసామండి. ఇంకా ఇంతేనండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.